ఇది చివరి నుంచి కోసేద్దాం ఇట్రా.
ఉన్నాయా చివర్లు?
ఈ చివరిలో ఇట్రా ఎలాగొచ్చి ఆ పక్కకు రా. ఇదేంటే ఈ చెట్టుని కాయ ఉందనుకున్నానా?
కోసేసాను మొన్న.
అయితే ఏ చెట్టులో నేను కాయ చూసాను?
లేదు
ఆగా కంగారు పడతాను. ఆ చెట్టుని చూడు.
లేదా
ఇది ఏ చెట్టుని కానీ చూసానా? అంతేనా? ఎవరైనా కోసారా?
పట్టుకో, తిన్నంత పట్టు
ఆగు ఆగు, ఇది వెళ్దా
పట్టు.
పోయి బేగ్ మళ్ళీ చీట పెడితే చెట్టుని కాయలు కోయకూడదు. ఇట్లా ఒకసారి కాయ కోతం చూపించు, నీ చెయ్యి అడ్డు వచ్చేస్తుంది.
సేవలు
ఇది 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 ఇలా కొంచెం చెప్తాను, ఇద్దరు కొంచెం, అదే ఇద్దరు కొంచెం,
లేదమ్మా, అరే పొద్దున్న రమ్మన్నారు.
అదే ముందు కింద పక్క ఇగో ఇగో ఆ దారిన కాయలు ఎవరో కోసారంటావేమే.
ఆధార్ కార్డు పట్టుకెళ్ళాం మేము. లేదు ఎవరు కొత్తారు?
హాయ్ ఇది ఇంక ఇది రెడ్లు ఇవి. నువ్వు కోసే కాయలు దీని నుంచి వచ్చిన రెడ్లకు కాసిన కాయలు ఇదిగో ఇవన్నీ రెడ్లకు వచ్చిన కాయలు. ఆ పైన కూడా కోసే. మరి అటు వద్దు అటు వద్దు, ఇలా వచ్చే.
అమ్మా నిన్ను నెత్తుకున్నాను.
ఎన్ని ఉంటాయి?
ఒక అర కేజీ ఏంటిగా?
అర కేజీ అంటే కేజీ ఉంటాయి. తక్కువ నేను అనుకుంటున్నావా? ఇప్పుడు కేజీ నలభై రూపాయలు. అక్కడ లేతగా బాగుంది. రే కుదురు, ఆ కత్తిరి అది జాగ్రత్తగా ఉండాలి మీరు. సరే రేపు పొద్దున్న అందులో ఒక రెండు కోడిగుడ్లు పొడిచి ఎప్పుడు పెట్టేసి అంటే నేను పల్లెకి వెళ్ళిపోతాను, పిల్లలకి క్యారేజీలు పెట్టి స్కూల్కి పంపించే.
అలాగే.
అర్థమైందా? సరే వెళ్ళండి. ఏ కత్తిరి దాసే వాళ్ళకి ఇవ్వక అసలు.
పోగొట్టేస్తుంది.
సత్యవతి డైల్రా, ఇదిగో పిల్లలకి దానిమ్మకాయలు అయిపోయినాయి కదా, పొద్దున్న వాళ్ళకి స్నాక్స్ స్నాక్స్ కింద పెడదామా లేకపోతే పాలతో పాటు ఇచ్చేద్దామా?
ఆ.
ఒకరోజు గుడ్డు ఇద్దాం, ఒక రోజున యాపిల్ తీసుకెళ్ళిద్దాం.
ఆ.
దా వంద రూపాయలు ఈ కాయలు. ఇట్రా ఇలాగరా, ఇది ఇట్రా ఒకసారి ఇట్రా. నూనె డబ్బా అయిపోతుందని చెప్పావు కదా,
ఉమ్.
ఏరుశనగ నూనె మొత్తం పదిహేను కేజీలు.
ఆ.
పదిహేను కేజీలు వచ్చేసి పద్దెనిమిది వందలు అయింది.
ఆ.
దా ఇది కొద్దిగా వెనకలాగా పట్టాలిగా, అయితే ఒకసారి చెప్తున్నా. మొత్తం ఇది వచ్చేసి పద్దెనిమిది వందలు, ఇది వచ్చేసి వంద రూపాయలు, పంతొమ్మిది వందలు.
ఆ.
నేను నూనె డబ్బా తర్వాత యాపిల్ ఇసుకలు తెచ్చాను కదండి. ఈ తేవడానికి నేను ఖర్చు పెట్టిన డబ్బులు మట్టుకి మాకు యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులు అయితే కాదు. నేను మొన్నటి వరకు నేను పనిలోకి వెళ్ళాను కదా, ఈరోజు నేను రైతుల ఇంటికి వెళ్ళి ఇంటికాడ నాకు ఇలాగ నూనె డబ్బా అయిపోయిందండి, నేను నూనె డబ్బా తెచ్చుకోవాలా, నాకు ఏమైనా డబ్బులు ఏమన్నా అంటే నాకు రెండు వేల రూపాయలు ఇచ్చారు. అయితే ఆ రెండు వేల రూపాయలు నాకు చేతికి ఇవ్వలేదు, ఫోన్పే చేశారు. ఇప్పుడు ఎక్కడ చూసినా మనకి ఫోన్పేలో జరుగుతున్నాయి కదా. రెండు వేల రూపాయలు నాకు ఫోన్పే చేస్తే పద్దెనిమిది వందలు ఇచ్చి నేను నూనె డబ్బా తీసుకున్నాను, వంద రూపాయలు ఇచ్చి యాపిల్ ఇసుకలు తీసుకున్నాను. కథ వంద రూపాయలు నాకు ఫోన్పేలు ఉన్నాయి. ఒకసారి వెనక వెనక లాగపెట్టేది జాగ్రత్తగా వాడుకుంటే.
ఆ. ఆ.
మళ్ళీ ఒక ముందు మనం వేయించింది ఎన్ని నెలలు వచ్చింది ఏమైనా గుర్తుందా?
లేదు.
అటువంటి గుర్తుండవు నీకు. డబ్బా ఎన్ని రోజులు వస్తుంది అంటే ఒక అంచనా వేసుకోవాలి.
అదే చాలా దగ్గర తెచ్చి.
చాలా రోజులు వస్తుంది కదా, ప్రతి దాని మీద అవగాహన ఉండాలమ్మాయి. నూనె డబ్బా నూనె డబ్బా వేయించుకుంటున్నావు, ఎన్ని నెలలు వస్తుంది, మళ్ళీ ఆ నె అన్ని నెలలు వచ్చేప్పటికి మళ్ళీ మనం రెడీగా ఉండాలి నూనె తెచ్చుకోవడానికి.
అలా. నువ్వు నూనె అయ్యేటప్పటికి చెత్తలే, ఇంకా వద్దనగా నెల చెత్తలే.
ఇటురా ఒకసారి వెళ్ళరా వెళ్ళరా, అది అక్కడ పెట్టుకో, పక్కన ఇటు
ఇంకా ఉంది అందులో, ఇంకో నెల.
ఇటురా ఒకసారి వెళ్ళరా, తీదేం బయటిది. సరే లే లేపాలి లేపు.
ఇదిగో సహాయం ఉంది.
అలాగలగా నెల ఎక్కడ వద్దే
వద్ద దగ్గర దగ్గర వద్ద దగ్గర దగ్గర.
అయిపోయింది, ఎంతో లేదు, ఒక ఇరవై రోజులు వద్దు అంతే. సరే అదిగో అటో కాయ వెళ్ళిపోయిందే. అదేంటి కాయన కాయలు అలాగ వెళ్ళిపోయినాయా?
పడిపోయింది ఎవరెక్కడ పడితే.
అయ్యయ్యో కాయలు ఆడటం కూడా కుదురుతలేదు. Aditya bye, Ashwini bye.
సత్యావతి నేను వెళ్తున్నాం మరి. పప్పుసారి కాస్తున్నావా? సరే ఇదిగో యాస్మిని తమ్ముడు యాపిల్ ఇసుక తీసుకున్నాడు, చెరుకు మొక్క తినండి. వెళ్ళి వెళ్ళు లోన ఉన్నాడు వెళ్ళు. రాదిత్య అక్క నువ్వు చెరుకు మొక్క తినండి. నేను వెళ్తున్నాను, బాయ్ బాయ్. అది బాయ్. ఈరోజు నేను పనిలోకి వచ్చాను కదా, పనిలోకి రావడంతో మేము బాడవలోకి వచ్చామండి. ఈ బాడవకి నీళ్ళైతే మలేసాము. అసలు ఈ బాడవకు మలేసిన నీళ్ళు అసలు ఎలా పడుతున్నాయి అంటే చూద్దామని పారట్టుకుని బాడవలోకి వచ్చాము. దీన్ని గండిదెబ్బ అంటారు. అది కింద ఉన్న బాడవ మట్టుకి సీతామామ. మాకు బాడవ ఆయకట్టు ఉంది కదా, ఒక్కొక్క ఆయకట్టుకి ఒక్కొక్క పేరు ఉంది. సో ఈ ఆయకట్టు పేరు వచ్చేసి గండిదెబ్బ అంటారు. అది మళ్ళీ దూరంగా కాపాడే బాడవ ఆయకట్టు వచ్చేసి సీతమామ అనమాట. ప్రస్తుతానికి నేను గండిదెబ్బకి వచ్చాను కదా, ఈ కన్నాలు చూసుకుని మళ్ళీ మేము ఊరు దగ్గర ఉన్న చేను కాడికి వెళ్ళిపోతాం. పొద్దున్నే బాడలోకి వెళ్ళి కన్నాలు చూసాం కదండి. కన్నాలు చూసి వచ్చేసిన తర్వాత నేను గడ్డికి అయితే వచ్చాను. గడ్డికి వచ్చి గడ్డి అయితే కోస్తున్నాను. ఇదిగోండి, ఆల్రెడీ ఓ మోపు కోసేసి అక్కడ పెట్టాను. రెండో మోపుకి పనులు అయితే కోసి ఇలా పెట్టాను. మోపు అయితే కట్టాలి ఇప్పుడు.
తెలుగా పాలు ఫిల్టర్ అమ్మా, బాటిల్ అక్కడ ఉంది చూడు.
ఎంతది అమ్మా?
యాభై రూపాయల పాలు, యాభై రూపాయలు పాలు అయ్యండి అని కనబ డబ్బులు తెచ్చాయమ్మా.
మీరు తినేటప్పటికి చల్లారుతాయి అమ్మ పాలు. కట్ చేసుకోండి. ఏమైంది? అలా కాదు, బాగా పెట్టండి కాయ. నేను కట్ చేస్తానంటేనేమో ఊరుకోరు మీరు. తీసుకోండి అక్క, నువ్వు తీసుకోండి. ప్లేట్లు దగ్గర జరుపుకోండి. యాస్మిని దగ్గర పెట్టుకో తల్లి.
గడ్డి కోసుకొచ్చిన తర్వాత గడ్డి కోసుకొచ్చి కొట్టుకారలో వేసి నారుమళ్ళ మీద నీళ్ళైతే కొట్టాను. నారుమళ్ళ మీద నీళ్ళు కొడతాం అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి పదిన్నర అయింది. నేను అన్నం తినడానికి షెడ్ కాడికి వెళ్తున్నాను. ఈ లోపు పామలగెల్ల కోసేవాళ్ళు వచ్చారండి. మరి ఆ పామలగెల్లో ఈ రోజు అయితే మేము ట్రాక్టర్ మీద లోడ్ చేస్తాం కుదరదు, ఎందుకంటే ఈ రోజు నేను ఒక్కడనే వచ్చాను పనిలోకి, ఇంకా ఎవరు లేరు పొలాన్న.
నేను అన్నం తిన్న తర్వాత నేను పారట్టుకుని బాడవలో అయితే బాడవలోకి అయితే వచ్చానండి. ఇందాక నేను పొద్దున్న నేను బాడవలోకి వెళ్ళాను కదా, సో ఆ బాడ వేరు మనకి, ఈ బాడ వేరు. ఈ బాడవ వచ్చేసి మనకి ఊరు దగ్గరలో ఉంది. పొద్దున్న నేను వెళ్ళిన బాడవ వచ్చేసి గండి దెబ్బ ఉంది అనమాట. అది వేరు ఇది వేరు. ఈ బాడవకి నీళ్ళు వస్తున్నాయి, ఇదిగో చూస్తున్నారా, నీళ్ళు వస్తున్నాయి. ఆ పై మడి నిన్న పట్టేసింది, ఈ కింద మడికి మలేసాము. ఇప్పుడు ఈ మడి పట్టింది లేదో చూసి నీళ్ళు ఆ మూడో మడికి మలేయాలి. బాడవలో కన్నాలు చూసి వచ్చేసిన తర్వాత ఇదిగోండి, మొన్న మొన్న నేను ఈ జాడు చేలో జాడు కోసాక జాడు మొద్దులు ఉంటే తీసి ఇలాగ బయట వేసాను కదా. ఈ జాడు మొద్దులకి నిప్పు అయితే అంటించి తగలబెట్టేస్తున్నాను. ఇక్కడ గుట్ట ఉంది, ఈ గుట్టకు అంటించాను, తగలాడుతుంది. ఇదిగో మళ్ళీ అది ఆ గుట్టకు అంటించాలి. తర్వాత మళ్ళీ అది మనకి అక్కడ కూడా ఉన్నాయి మనకి ఆ గుట్టకి, ఈ మూడు గుట్టలకి అంటించాలి. దగ్గరుండి నేను ఈ పావల మొక్కల మీదకి మంట అయితే రాకుండా చూసుకోవాలి. నారింజకాయలు మరి ఉడుకు పండి పడిపోయినాయో లేకపోతే మామూలుగా పండి పడిపోయినాయో కానీ ఈ చెట్టుని నారింజకాయలు అయితే కాసినాయి. కింద మనకి చాలా కాయలు ఉన్నాయి. ఈ ఉడుకు పండినేమో అనుకుంటున్నాను నేను, చూస్తాక బాగానే ఉన్నాయి. ఇది ఒకటి, ఇది బాగుంది, ఇది కాయ, ఇది ఒక కాయ. చాలా కాయలు పండిపోయి పడిపోయినాయి. ఇదొకటి.
డాల్స్
ఆ,
డాల్స్.
అవును. తెలుగా వడియాలు ఇందులో పెడతానమ్మా, మంచిగా తినండి. స్నాక్స్ యాపిల్కాయ పెట్టుకున్నారా?
పెట్టుకున్నామమ్మ బ్యాగ్లో.
ఆ,
బుక్స్ బ్యాగ్లో పెట్టుకున్నాం.
ఉమ్, సరే.
బాస్కెట్లో పెట్టుకుంటే దెబ్బేస్తానని.
ఆ, అలాగే.
నాకు.
పెట్టు. మంచిగా ఉండమ్మా.
నల్లగా అయిపోయింది.
అంతే. నడవండి.
కట్టుకోనా?
ఆ, నడవండి. ఏమ్మా మ్యాజిక్ పోయిందంట, నడవండి. ఆ.
సత్యవతి వెళ్ళారా? బ్యాంక్ కాడికి ఆడికి వెళ్తున్నా సాయంత్రమా?